Hi hello foodies, welcome to Ammamachetigorumudha. ఈరోజు చాలా ఫేమస్ అయిన అంకాపూర్ చికెన్ నాటుకోడి కర్రీ తయారీ విధానం చూసేద్దాం. నాటుకోడి పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా, అట్లానే మనకి బాగా టేస్ట్ వచ్చేదండి మెంతాకు, కరివేపాకు. నాటుకోడి కూరకి మసాలాలు ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని పసుపు ఉప్పేసి వాష్ చేసుకున్నాము. ఇదేంటంటే నిప్పుల మీద కాల్చారు. కాల్చిన తర్వాత పీసెస్గా కట్ చేసుకొని ఇట్లా ఉడకబెట్టుకున్నాము. ఈ ఉడకబెట్టుకున్న దాంట్లో కొంచెం వాటర్, ఉప్పు, పసుపు, అట్లానే మనకి కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒక 4 విజిల్స్ వచ్చిందాక మనము ఉడకబెట్టుకోవాలి కుక్కర్లో. ఫస్ట్ కరివేపాకు వేయాలి. నూనెలో బాగా ఫ్రై అవ్వనివ్వాలి కరివేపాకు. నెక్స్ట్ పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా కలిపేయాలి. బాగా కలబెట్టాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇట్లా బాగా బ్రౌన్ కలర్లో వేగితే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించాలి. నెక్స్ట్ టమాటా వేయాలి. కూర కుక్కర్లో ఉడికించుకున్న కూరని వేసుకోవాలి. కారం వేయాలి. నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు. నెక్స్ట్ ఉడకబెట్టుకున్న నీళ్లు మొత్తం దాంట్లో వేసేయాలి. ఆ నీళ్ళల్లో టేస్ట్ ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేయాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించడమే. అయిపోయింది నాటుకోడి కూర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే మన ఛానల్ నేమ్ గుర్తుంది కదా, అమ్మమ్మ చేతి గోరుముద్ద.